చతుష్షష్ట్యుపచారాఢ్యా చతుష్షష్టి కళామయీ మహాచతుష్షష్టి కోటి యోగినీ గణసేవిత.
చతుషష్ట్యుపచారాఢ్య 64 ఉపచారములతో సేవింపబడినది. ఉపచారము అంటే సేవ అని అర్థం చెప్పుకుంటే ఈ నామానికి 64 ఉపచారాలతో సేవింపబడు శ్రేష్టమైన దేవత అని అర్థం వస్తుంది. ఏ దేవత అయినా సాధారణంగా పంచోపచారాలతోనూ షోడశోపచారాలతోనూ పూజింపబడతారు. కానీ లలితా అమ్మవారికి 64 ఉపచారాలతో విశిష్టమైన పూజా విధానం కూడా ఉంది. ఉపచార అంటే దగ్గరగా చేరడం. అమ్మవారి దగ్గరకు మన మనస్సు అనబడే చైతన్య పుష్పాన్ని చేర్చడం. చతుషష్టి కళామయి 64 కళలు గలది. మనస్సుకు సంబంధించిన ఆజ్ఞాచక్రమునందు అమ్మవారి కిరణాలు 64. వీటిని అమ్మవారి 64 కళలు అంటారు. మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత గొప్పదైన 64 కోట్ల యోగిని బృందముచే సేవింపబడినది. ఒకసారి శ్రీ శంకరాచార్యుల వారికి లలిత అమ్మవారు 64 కళలతో 64 కోట్ల యోగిని దేవతలు 64 ఉపచారాలు చేస్తూ ఉన్న రూపముతో దర్శనమిచ్చారు. శ్రీచక్రము యొక్క ప్రథమ ఆవరణమైన భూపురం మధ్యలో 8 మంది దేవతలు, వారికి ఇటు అటు 10 10 చెప్పున ఆవరణ దేవతలు, మొత్తం 28 మంది ఉంటారు. మధ్యలో ఉండే 8 మంది పేర్లు బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండి, మహాలక్ష్మి. వీరిలో ఒక్కొక్కరికి 8 చెప్పున అక్షోభ్యారి అంశభూత శక్తి దేవతలు ఉంటారు. అప్పుడు మొత్తం 8 ఎనిమిదులు 64 మంది అవుతారు. ఈ 64 మందికి ఒక్కొక్కరికి 1 కోటి చెప్పున మొత్తం 64 కోట్ల యోగినీగణం ఉంటారు. వీరు మహాశక్తి సంపన్నులు. వీరిచే అమ్మవారు సేవింపబడుతుంది.
చతుషష్ట్యుపచారాఢ్యా చతుష్షష్టి కళామయీ మహాచతుష్షష్టి కోటి యోగినీ గణసేవిత. మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండలమధ్యగా చారురూపా చారుహాసా చారుచంద్రకళాధరా.
మనువిద్య మనువుచేత ఉపాసింపబడిన విద్యారూపిణి. మానవజాతికి మూలపురుషుడే మనువు. సూర్యుని తేజస్సు నుండి సూటిగా మొట్టమొదటిగా లోకమునకు వచ్చినవాడు మనువు. మనువు రాసినదే మనుధర్మశాస్త్రం. దీనిని మనుస్మృతి అని కూడా అంటారు. ఇటువంటి మనువు అమ్మవారిని తనదైన పద్ధతిలో ఉపాసించి ఆరాధించాడు. ఆ ఉపాసనా విధానాన్ని మనువిద్య అంటారు.
ఈ మనువిద్యలో రెండు రకాలు ఉన్నాయి. భానువిద్య, ఇది ప్రాతకాలంలో ఉపాసించేది. చంద్రవిద్య, ఇది సాయంకాలం ఉపాసింపబడేది. 15 అక్షరాల మంత్రముగా 3 కూటములతో మనువు ఉపాసించిన పంచదశాక్షరి మంత్రస్వరూపమే అమ్మవారు. కాబట్టి అమ్మవారికి మనువిద్య అని పేరు వచ్చింది. ఈ విధంగా అమ్మవారిని ఉపాసించినది మనువు ఒక్కడే కాదు, మొత్తం 12 మంది ఉన్నారు. మనువు, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, లోపాముద్ర, మన్మధుడు, అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, దూర్వాసుడు, స్కందుడు, శివుడు. ఈ 12 మంది చేత శ్రీ విద్య ఉపాసన, ఆచరణ, వ్యాప్తి జరిగింది. చంద్రవిద్య చంద్రుని చేత ఉపాసింపబడిన విద్యారూపిణి. చంద్రుడు తన గమనాన్ని ఆధారంగా చేసుకుని ఉపాసించే విద్యను చంద్రవిద్య అంటారు. చంద్రుని షోడశ కళలు, తిథులు, పర్వదినాలు, నక్షత్రాలు మొదలైన లెక్కలతో ఈ చంద్రవిద్య ఉంటుంది. అంతా అమ్మవారి పరంగానే ఉంటుంది. అందుకని అమ్మవారిని చంద్రవిద్యా స్వరూపిణిగా చెప్పారు. చంద్రమండల మధ్యగా, చంద్రమండలములో మధ్యగా నుండునది. ప్రతి వ్యక్తిలోనూ సోమకందము అని ఒకటి ఉంటుంది. ఈ గ్రంథి సరిగ్గా లేకపోతే హృదయ స్పందన సరిగ్గా ఉండదు. అందువలన శృతిలయాత్మక జ్ఞానం నశిస్తుంది. రుద్రగ్రంథి, ఇంద్రగ్రంథి కలిసి ఉన్న చోటున ఇది ఉంటుంది. దీన్నే చంద్రస్థానం, సుధాసింధువు, బిందుసరము, మానస సరోవరం అని కూడా అంటారు. చంద్రుడు, అగ్ని కలిసే స్థానం కూడా ఇదే. ప్రకృతి పురుషులు మేళన స్థానము ఇదే. చారురూప, మనోహరమైన రూపము కలిగినది. ఎటువంటి లోపం లేకుండా ఉండేదే అమ్మవారి సౌందర్యం. సాముద్రిక శాస్త్రంలో చెప్పిన విధంగా పరిపూర్ణమైన సుందర రూపం అమ్మవారిది. ఈ ప్రపంచమంతా అమ్మవారి సౌందర్యముతో నిండి ఉంటుంది. మనోజ్ఞమైన రూపం కలది అని ఈ నామానికి అర్థం. చారుహాస, అందమైన మందహాసము కలది. మందహాసము అంటే చిన్న చిరునవ్వు. అమ్మవారి చిరునవ్వులో స్వచ్ఛత, పవిత్రత, ప్రసన్నత పరిపూర్ణంగా ఉంటాయి. అందుకే చారుహాస అనే నామం అమ్మవారికి వర్తిస్తుంది. అమ్మవారి కరుణ వల్ల మూగకవి ఆసువుగా అమ్మవారి మందస్మితం మీద మంద శ్లోకాలు మూక పంచశతిలోని 5వ భాగంలో చెప్పారు. చారుచంద్ర కళాధర, అందమైన చంద్రుని కళను ధరించునది. అమ్మవారి ముఖం శరత్పూర్ణిమ చంద్రబింబంలాగా ఉంటుంది. అలాంటి అమ్మవారు పూర్ణచంద్రుణ్ణి కాకుండా అర్ధచంద్రుణ్ణి తన శిరస్సుపై ఆభరణముగా ధరిస్తుంది. అందమైన అర్ధచంద్రకళను మకుటాలంకారంగా ధరించినది అని ఈ నామానికి అర్థం.
మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండలమధ్యగా చారురూపా చారుహాసా చారుచంద్రకళాధరా.
చరాచర జగన్నాథ చక్రరాజ నికేతనా పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా.
చరాచర జగన్నాథ, కదిలెడి కదలని ఈ జగత్తుకు అధినాథురాలు. ఈ జగత్తులో సమస్త వస్తు జీవరాశులన్నిటినీ కదిలేవి, కదలకుండా స్థిరంగా ఉండేవి అని రెండు విభాగాలుగా గుర్తించవచ్చును. రాళ్ళు, పర్వతాలు ఇటువంటివి కదలవు కాబట్టి ఇవి అచరములు. కీటక, పక్షి, జంతు, మానవాది 84 లక్షల జీవరాశులు కదలిక కలిగినవి కాబట్టి ఇవి చరములు. ఈ రెంటితోనూ ఉన్నదే జగత్తు. అటువంటి జగత్తుకు అధినాథురాలు అమ్మవారు. నాథ అనే పదం నా, అథ అనే ఈ రెండు పదాల కలయిక వలన ఏర్పడింది. అథ అంటే అటుపైన అని, నా అంటే లేదు అని అర్థం. అటుపైన ఇంకెవ్వరూ లేరు, అమ్మవారే అందరికీ ఆధారము అని అర్థం. చక్రరాజ నికేతన, చక్రములలో గొప్పదైన దానిని నిలయముగా కలిగినది. సూర్యుడు కేంద్రంగా ఉండి మిగిలిన గ్రహ ఉపగ్రహాలు తిరుగుతూ ఉండే వ్యూహాన్ని సూర్య కుటుంబము అంటారు. ఈ వ్యూహం కూడా చక్రభ్రమణ లక్షణం కలిది కాబట్టి దీనిని చక్రంతో పోల్చవచ్చు. ఇటువంటి అనేక చక్రభ్రమణములు గల సూర్య కుటుంబాలను ఒక చక్రంగా ఊహిస్తే దాన్ని జగచ్చక్ర వ్యూహం అంటారు. ఈ జగచ్చక్రాన్ని చక్రరాజంగాను, దాని కేంద్ర బిందువును అమ్మవారి నిలయంగాను సమన్వయించుకోవాలి. ప్రతి దేవతకు వేరువేరు యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు ఉన్నాయి. యంత్రాలనే చక్రాలు అని కూడా అంటారు. దేవతపరమైన ఈ చక్రాలన్నిటిలో విశిష్టమైనది, అన్ని చక్రాలకు ఆధారమైనది శ్రీచక్రం. శ్రీచక్రాన్ని చక్రరాజము అంటారు. ఈ శ్రీచక్రములోని బిందువు వద్ద అమ్మవారు ఉంటుంది కాబట్టి చక్రరాజ నికేతన అనే పేరు అమ్మవారికి వచ్చింది. పార్వతి పర్వతరాజు హిమవంతుడి పుత్రి. పర్వతాలన్నిటికీ రాజు అంటే అధికుడు హిమవత్ పర్వతం. ఈ హిమవత్ పర్వతేశ్వరుని కూతురు కాబట్టి అమ్మవారికి పార్వతి అనే పేరు వచ్చింది. హిమవంతుడు అతని భార్య అయిన మేనకాదేవి యొక్క తపస్సు మెచ్చి అమ్మవారు వీరికి కుమార్తెగా జన్మించింది. పద్మనయన, పద్మముల వంటి నయనములు కలది. వెలుగులో కన్నులు చూడగలిగి చీకటిలో చూడలేక నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. పద్మాలు కూడా సూర్యుని వెలుగుకు బాగా వికసిస్తాయి. చీకటిలో ముడుచుకొని నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. రెప్పపాటు అనేది కాలాన్ని కొలవడానికి ఒక చిన్న కొలమానం. అలాగే పద్మం వికసించడానికి, ముకుళించడానికి మధ్యకాలం కూడా కాలాన్ని కొలవడానికి పనికి వస్తుంది. ఇలాంటి సమాన లక్షణాలు వలన కనులను పద్మాలతో పోలుస్తారు.
అమ్మవారి కళ్ళను పద్మాలతో పోల్చడంలో మరో కారణం ఉంది. తెల్లని పద్మాలు, ఎర్రని పద్మాలు అని రెండు రకాల పద్మాలుంటాయి. అమ్మవారి దక్షిణ నేత్రం సూర్యాత్మకం, దీనిని ఎర్రని పద్మాలు సూచిస్తాయి. అలాగే అమ్మవారి వామనేత్రం చంద్రాత్మకం, దీనిని తెల్లని పద్మాలు సూచిస్తాయి. ఇటువంటి సంబంధము కలిగినవి కాబట్టి అమ్మవారి కన్నులను పద్మాలతో పోలుస్తారు. పద్మరాగ సమప్రభ, పద్మరాగముల కాంతికి సమానముగా శరీర కాంతి కలది. ఉత్తమజాతి పద్మరాగమనులు ఎర్రగా ఉంటాయి. అమ్మవారి శరీర కాంతి కూడా అలాగే ఉంటుంది. ఎర్రని వెలుగులు విరజిమ్మడంలో పద్మరాగమనులు ఎటువంటివో అమ్మవారి శరీర కాంతి కూడా అలాంటివే అనే విషయాన్ని అరుణాం కరుణా తరంగితాక్షిం అనే చెప్పే ధ్యాన శ్లోకమే వివరిస్తుంది.
చరాచర జగన్నాథ చక్రరాజ నికేతనా పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా.